జై శ్రీ సోమనాథ్ పార్ట్ 21. సముద్రంలో దూకినట్లు ఆ భయంకరమైన ఎడారిలో తండ్రి దూకటం సామంతుడు చూచాడు. తన తండ్రి ఒంటెను నడిపే ఒడుపును, కూర్చునే తీరును చూచాడు. గాలికి రెపరెపలాడుతూ పాయలైపోతున్న తండ్రి నల్లని గడ్డాన్ని చూచాడు. ఆ తలపాగా ఎంత అందంగా కనిపిస్తోంది! ఎంత నేర్పుతో ఆ ఎడారిలో పురోగమిస్తున్నాడు! కంటికి దూరమవుతున్న తండ్రి స్వరూపాన్ని సామంతుడు గర్వంతో చూస్తూ నిల్చున్నాడు. అలాంటి తండ్రికి జన్మించడమే మహా అదృష్టం. ఇక 10-11 రోజుల్లోనూ, మహా అయితే 12 రోజుల్లో పినతండ్రుల మధ్య, అన్నదమ్ముల మధ్య తిరిగి తన తండ్రి ఒడిలో కూర్చుంటాడు. అప్పుడు రాజస్థాన్ దుర్గాలన్నింటిలోనూ ఈ తండ్రి కొడుకుల వీరగాథలతో చౌహాన్ వంశకీర్తులు వ్యాపిస్తాయి. మిగతా 4 ఒంటెలు సిద్ధమైనాయి. తండ్రి పురోగించిన దారినే మరొకసారి చూచి అతన్ని తిరిగి ఒకసారి చూడాలనే కోరికను అంచుకుని సామంతుడు ఒంటెలతో తన మార్గాన బయలుదేరాడు. సజ్జన్ చౌహాన్ ఎక్కిన ఒంటె పేరు పదముడి. సౌరాష్ట్రంలో ఎక్కడ అలాంటి ఒంటె మరొకటి లేదు. సంజ్ఞలను గ్రహిస్తుంది, వాయువేగంతో పయనిస్తుంది. సజ్జనుడు దానితో ముందుగానే స్నేహం చేసుకున్నాడు. అప్పుడప్పుడు పదముడి, సతీ అని పలకరించేవాడు. అది కూడా పెదవుల ధ్వనితో ప్రత్యుత్తరం ఇచ్చేది. సోమనాథ దేవుని గౌరవము, గోగాబాబా గౌరవము నీ మీద ఉంది పదముడి అన్నాడు సజ్జనుడు. తాను ఆ విషయం ఆకలించుకున్నట్లు మెడ వంచి వేగం హెచ్చించింది. పదముడి, త్వరగా నడవాలి. గోగాబాబు కులకాంతుల ముత్యాలహారాలతో నీకు స్వాగతం ఇస్తారు తెలుసా? పదముడి తిరిగి ధ్వని చేస్తూ మరింత వేగంగా పరుగులు తీస్తున్నది. ముత్యాల హారతులు అందుకోవడానికి తొందరపడుతున్నట్లున్నది దాని గతి. సాయంకాలానికి ఒక దెబ్బ కనిపించింది. దాని మీద 2 చిన్న చెట్లు, ఒక తాడి చెట్టు ఉన్నాయి. దగ్గరే శిథిలావస్థలో ఉన్న ఒక దేవాలయం ఉన్నది. శిఖరం మీద ధ్వజం ఎగురుతున్నది.
మజిలీ చేరుకున్నాం పదముడి, మజిలీ చేరుకున్నాం, నీకు 1000 ఏళ్ళు అని ఆనందాన్ని వెడబుచ్చాడు సజ్జనుడు. క్షణంలో రెండు ఒంటెలు దిబ్బ మీదకి ఎక్కాయి. అక్కడ 2-3 పూరి గుడిసెలు ఉన్నాయి. నలుగురు ఐదుగురు ఒంటెల వాళ్ళు మంచాల మీద కూర్చొని ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. 4 ఒంటెలు మూరలెత్తి చెట్లు ఆకులు తింటున్నాయి. తమ జాతి మిత్రులు రావడం చూచి ఆ 4 ఒంటెలు బిగ్గరగా అరుస్తూ స్వాగతం పలికాయి. సూర్యుడు అస్తమించాడు. క్రమేపీ చీకటి క్రమ్ముకుంటున్నది. పడమటి అరుణకాంతుల చుట్టూ ఉన్న ఇసుకకు ఎర్ర రంగునద్దుతున్నాయి. నిర్జన ప్రదేశంలో ఆ ఒక్క చెట్టు నిల్చున్నదంటే అది బోలాశంకరి కృపా విశేషమే అన్నట్లు గోచరిస్తుంది. సజ్జనుడు ఒంటెను విశ్రమింపజేసి అక్కడే ఉన్న ఒంటెల వాళ్ళని పిలిచాడు. ఏమయ్యా, తినడానికి ఏమైనా ఉందా? రండి బాబు రండి, జొన్న రొట్టెలున్నాయి, చెరువు బావి కూడా ఉన్నాయి. అనవసరంగా కాలం వృధా చేయదలుచుకోలేదు సజ్జనుడు. ఒంటెలను పరీక్షించి నీళ్లు త్రాగించమని సోనియాకు అప్పగించాడు. 12 గడియలు నడిచి మొదటి మజిలీకి చేరిన పదముడి అలసిపోలేదు. రెండో ఒంటె మాత్రం అలసినట్లు కనిపించింది. సజ్జనుడు ప్రేమతో దాని వెన్నును చరిచి పలకరించాడు. కానీ దానిలో చురుకుదనం కనిపించలేదు. ఒంటెల వాళ్ళను చూచి, మీరు ఎందాక వెళ్ళాలయ్యా అని అడిగాడు. రేపు పొద్దున్నే హల్వాదా వెళ్ళాలండి. అయితే మీ ఒంటెల్లో నాకు ఒకటినిచ్చి నా ఒంటెను మీరు తీసుకోండి. వీల్లేదు బాబుగారు. అయినా మీరు ఎక్కడికి? నేనా? ఇదిగో ఈ ఎడారి దారిన ఇప్పుడే వెళ్ళాలి. ఇప్పుడా? ఈ ఎడారి దాటిపోవడం సాధ్యమా బాబుగారు? అయితే మీరు ఎటు నుంచి వచ్చారు? మాకు రణగంభీదేవి మొక్కు ఉంది, దాన్ని చెల్లించుకోవడానికి వచ్చాం. సజ్జనునికి నవ్వు వచ్చింది. నాకు తక్షణం బయలుదేరవలసిన మొక్కు ఉంది. సశేషం.